కాబట్టి భక్తులందరూ కూడా ఎక్కడ వారు దేవుణ్ణి మహింపరిచారు అనంటే భూమి మీద. సాక్షాత్తు ప్రభు ఈ లోకానికి వచ్చి ఆయన పలికినటువంటి మాట ఏంటి అనంటే, ప్రభువా నీవు నాకు అప్పగించిన పనిని సంపూర్తిగా నెరవేర్చాను, భూమి మీద నిన్ను మహిమపరిచాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏమన్నాడు? నువ్వు నాకు అప్పగించినటువంటి పనిని సంపూర్తిగా నెరవేర్చాను అంటాడు. ఇప్పుడు మన గురించి మనం ఆలోచిద్దాం. మనకు దేవుడు అప్పగించినటువంటి పనిని సంపూర్తిగా చేస్తున్నావా, సగం సగం చేస్తున్నావా? చెప్పాలి. లేదన్నా నేను సంపూర్తిగా నాకు దేవుడు అప్పగించినటువంటి కుటుంబంనైనా, పనినైనా, బాధ్యతనైనా నిన్ను సంపూర్తిగా నెరవేరుస్తున్నాను ఎవరని చెప్పగలుగుతారా? అంతా సగం సగమే. మన ప్రార్థన సగమే, మన భక్తి జీవితం సగమే, మన పరిచర్య సగమే, అంతా సగమే, అసంపూర్తి అన్నమాట. కానీ ప్రభు అంటాడు, నువ్వు నాకు అప్పగించినటువంటి పనిని భూమి మీద సంపూర్తిగా నెరవేర్చాను. అంత మాత్రమే కాదు, నేను నిన్ను భూమి మీద మహిమపరిచాను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎక్కడంట? ఇదేనండి మనకి అనుకూలమైనటువంటి స్థలం ఏది అనంటే ఈ భూమియే. ఇక్కడే మనము ప్రభువుని మహింపరచాలి, ప్రభు చిత్తమును నెరవేర్చాలి.